సముద్రంలో ఉన్న బంగారం తీయడానికి దొంగలు ప్రయత్నిస్తారు. కానీ ఒక్కసారిగా వారి ప్రయత్నం సక్సెస్ కాదు. కానీ వారు పదే పదే అలా బంగారం కోసం ప్రయత్నించేసరికి ఆ దొంగతనం కూడా ఎప్పుడో ఒకసారి నిజంగా సక్సెస్ అవుతుంది. అలాగే మనిషి కూడా భగవంతుడి కోసం, భగవంతుడి దర్శనం కోసం ప్రయత్నించినప్పుడు మొదటిసారి నిరాశ ఎదురవుతుంది. అయితే అక్కడితో నిరాశ చెంది మనిషి అలా భగవంతుడిని తెలుసుకునే ప్రయత్నాన్ని విరమించడం మంచిది కాదు అని రామకృష్ణ పరమహంస గారు తెలియచేస్తున్నారు. అంటే మన ప్రయత్నాలు విడవకుండా ఏ వస్తువు కోసం అయితే మనం పోరాడుతామో అదే విధంగా భగవంతుడి కోసం కూడా మనం పోరాడాలి అని రామకృష్ణులు గారి యొక్క.